Hi guys, welcome back to like Fouzia stylish vlogs. ఇవాళ మనం వచ్చేసి లక్కీ షోరూమ్కి అయితే వచ్చేసామండి. లక్కీ షోరూమ్ తెలియని వాళ్ళు అయితే ఎవ్వరు ఉండరు. ఇంకా మీకు తెలీదు అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో అడ్రస్ మెన్షన్ చేస్తాను, ఒక్కసారి డెఫినెట్గా అయితే విజిట్ చేయండి. ఇది వచ్చేసేసి ఫ్యాన్సీ పట్టు శారీ అండి. చూడండి, ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్తో వచ్చిందనమాట. చాలా బాగుంది. బ్లౌజ్కి అయితే మనకి ఆల్రెడీ వర్క్ వచ్చేసింది, సపరేట్గా వర్క్ చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు. సో కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. విత్ ఆఫర్ చెప్తున్నాను అనమాట నేను. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఈ శారీ. చక్క మనకి బ్లౌజ్కి వర్క్ కూడా వస్తుంది. సూపర్గా ఉంది కలెక్షన్ అయితే. శారీ కూడా చూడండి ఎంత దగదగలాడిపోతుందో అసలు. అంతేకాదండి, ఇదే డిజైన్లో మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయంట. ఇవన్నీ కలర్స్ అండి, చూడండి నేను చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్ అండి. ఎన్ని కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయో చూడండి అవి sarees. సో మనం చూడబోయే నెక్స్ట్ కలెక్షన్ ఏంటి అంటే సిల్వర్ కలెక్షన్ చూద్దామండి. చూసారు కదా, ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చింది, చిన్న బుట్టి వచ్చేసేసి. శారీ మొత్తం చూడండి బ్లూ కలర్లో మనకి సిల్వర్ వర్క్ వచ్చిందనమాట. సూపర్గా ఉంది శారీ అయితే, ఎవరు కట్టుకున్నా సరే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీసేనండి ఈ శారీ. ఎంత బాగుందో కదా. మనకి ఇంత అఫోర్డబుల్ ప్రైజెస్లో ఇంత మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మన లక్కీలో అయితే. మీరు ఒక్కసారి డెఫినెట్గా విజిట్ చేయండి, మీరు కూడా నచ్చిందని అంటారు, ఎందుకంటే నాకు బాగా నచ్చాయండి కలెక్షన్స్ అన్నీ. అంతేకాదు మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, డెఫినెట్గా నేను మీ కామెంట్స్కి రిప్లై కూడా ఇస్తాను మీకు నచ్చినాయో లేదో. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, చూసారు కదా, ఆ పక్కవన్నీ కలర్స్ అనమాట. ఇవన్నీ వేరే sarees నేను చూపిస్తున్నది. ఇది వచ్చేసేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అంట. చూడండి ఎంత బాగుందో ఈ శారీ కూడా. మొత్తం సిల్వర్ వర్కే వచ్చిందనమాట శారీ మొత్తం, గ్రీన్ కలర్ శారీ మీద. సేమ్ మనం ఇందాక చూసాం కదా బ్లూ కలర్, అందులోని ఇది డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చిందనమాట. సూపర్గా ఉంది కదా ఇది కూడా. సో ఎప్పుడు నాకు డార్క్ కలర్స్ చూసి చూసి బోర్ కొట్టేసిందండి. నా ఫేవరెట్ అయితే లైట్ కలర్స్ అనమాట. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనం లైట్ కలర్స్ చూద్దాము. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసేసి కనకాంబరం కలర్లో ఉంది, లైట్ కలర్ అనమాట. కానీ దీని మీద సిల్వర్ వర్క్ అయితే సూపర్గా ఉందండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అంట. శారీ మొత్తం కూడాను ఇలా వస్తుందండి. నాకైతే బాగా నచ్చేసింది. ఇందులో లైట్ కలర్స్ చాలా లైట్ కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇది ఒక్క కలరే కాదు, పిస్తా కలర్లో ఉంది, స్కై బ్లూ ఉంది, ఇంకా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయన్నమాట. అవి కూడా చూపిస్తాను. నాకైతే నచ్చింది, ఒక్కసారి మీరు డెఫినెట్గా విజిట్ చేయండి ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసేసి ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇంత క్లాస్ లుక్ వచ్చే చీర మనకి నైన్ హండ్రెడ్ రూపీస్కే వస్తుంది. ఆఫర్ ప్రైస్ చెప్తున్నాను అనమాట. చాలా బాగున్నాయి. సో అందులో కలర్స్ ఒకసారి చూపిస్తాను చూడండి.
సో ఇందాక నేను చూపించిన లైట్ చార్ట్లోని ఇది కూడా ఒకటండి, స్కై బ్లూ కలర్లో ఉంది, చాలా బాగుంది కదా ఈ శారీ కూడా. అలాగే నేను ఇందులో లైట్ కలర్స్లో ఏమేమి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయో కూడా చూపిస్తాను. దీని కాస్ట్ వచ్చేసేసి సెవెన్ నైంటీ నైన్. ఇవన్నీ కలర్స్ అండి, చూడండి ఎంత బాగున్నాయో కదా. ఇవన్నీ లైట్ కలర్స్లో వచ్చాయి. ఎప్పుడు డార్క్ కలర్స్ కట్టేవాళ్ళు కొన్ని కొన్నిసార్లు లైట్ కలర్స్ కట్టండి, చాలా బాగుంటుంది. నాకైతే లైట్ కలర్స్ ఎక్కువగా ఇష్టం. సో ఇవన్నీ కూడాను వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్కే sarees అండి. చూడండి, ఇది వచ్చేసేసి బ్లూ వచ్చేసేసి త్రీ సెవెంటీ ఫైవ్ అంట. ఇవన్నీ కూడాను వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. ఇది కూడా వన్ సెవెంటీ ఫైవే. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో sarees. ఇవి డైలీ వేర్కి అయితే చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట, కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. ఇప్పుడు చూపించే ఈ గ్రీన్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, ఒకసారి చూపిస్తున్నాను చూడండి. నేను లాస్ట్లో చూపిస్తున్న ఈ శారీ వచ్చేసేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అంటండి. చూడండి, ఇది కూడా చాలా బాగుంది, డైలీ వేర్కి చాలా బాగుంటుంది అనమాట. ఇది సపరేట్ బ్లౌజ్ అండ్ శారీ వచ్చిందనమాట. ఇది కూడా డైలీ వేర్ శారీసే, చాలా బాగున్నాయి. అసలు సింపుల్ పార్టీ వేర్ లుక్ అని చెప్పుకోవచ్చు అనమాట. శారీ అయితే సూపర్గా ఉంది, ఒకసారి చూపిస్తున్నాను చూడండి. దీని కాస్ట్ వచ్చేసేసి only five ninety nine rupees అండి. ఇదే శారీస్లో ఇంకా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఒకసారి కలర్స్ చూపిస్తాను చూడండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్కి మనకి డైలీ వేర్ కలెక్షన్ కూడా ఉందండి. ఇది వచ్చేసి ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్. ఇందులో మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి సేమ్ ప్యాటర్న్లో అనమాట. అసలు చాలా కంఫర్టబుల్గా ఉంటాయి ఇవి డైలీ వేర్కి. అంతేకాదు ఎన్ని వాష్ పడినా కూడా శారీ అయితే పాడవకుండా అలాగే ఉంటుందండి. వర్క్ ప్యాటర్న్ అలాగే ఉంటాయి, చాలా బాగుంటాయి డైలీ వేర్కి sarees. రోజు sarees కట్టుకునే వాళ్ళకైతే ఈ sarees చాలా బాగా నచ్చుతాయి, ఎందుకంటే కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట, మెత్తగా ఉంది క్లాత్ అయితే. ఇక్కడ చూస్తే థౌజండ్ రూపీస్కి మనకి ఫోర్ sarees వస్తున్నాయండి. బండిల్ బండిల్ చూడండి ఎంత బాగున్నాయో కలర్స్. మనం సింగిల్ అయినా తీసుకోవచ్చు, డబల్ అయినా తీసుకోవచ్చు. ఇది చూడండి ఫ్రెండ్స్, విత్ బ్లౌజ్ వచ్చిందనమాట శారీ, చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి ఎల్లో కలర్ వచ్చేసి బ్లౌజ్ అండి. పళ్ళు అండ్ ఫుల్ శారీ మొత్తం సేమ్ వస్తుందన్నమాట. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి చూడండి. ఒకసారి కలర్స్ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడాను కలర్స్ అనమాట. ఫోర్ కలర్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయి సేమ్ ప్యాటర్న్లో. ఈ శారీ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, సెమీ పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు, చాలా బాగుంది. బార్డర్ వచ్చేసి ఎల్లో వచ్చిందనమాట. శారీ మొత్తం కూడాను ఫాయిల్ ప్రింట్ వచ్చింది, డిజైనర్ బ్లౌజ్ కూడా వచ్చిందండి. ఎందుకంటే బ్లౌజ్కి కూడా మనకి ప్రింట్ వచ్చిందనమాట. ఒకసారి నేను కాస్ట్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఓన్లీ త్రీ త్రీ థర్టీ పడుతుంది అనమాట. ఇందులో మనకి డిఫరెంట్ ప్రైస్ రేంజెస్లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కలర్స్ అనమాట. చూడండి ఒకసారి నేను కలర్స్ కూడా చూపిస్తున్నాను. సిక్స్ కలర్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయండి.
సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసేసి జార్జెట్లోనే మనకి లేస్ వస్తుందన్నమాట, పట్టు లేస్. చూడండి ఈ శారీ వచ్చేసేసి పట్టు లేస్ వస్తుంది మనకి. ఫుల్ శారీ వచ్చేసేసి జార్జెట్ ఫ్లోరల్ ప్రింట్. ఈ స్కై బ్లూ కలర్లో వచ్చిందేమో మనకి బ్లౌజ్ అంట, అది డిజైన్ వచ్చేసేసి పళ్ళు అండి. ఇది మొత్తం శారీ మొత్తం ఇలా లేస్ వస్తుంది అనమాట మనకి. చూడండి ఫ్లారల్ ప్రింట్ వచ్చింది శారీ మొత్తం కూడాను పైన, చాలా బాగుంది కదా. సో ఇంకో ఫ్యాన్సీ పట్టు శారీ కూడా చూపిస్తున్నాను. బ్లూ కలర్ వచ్చింది చూడండి ఫ్రెండ్స్. మీరు బ్లూ కలర్ ఫేవరెట్ అయితే చూడండి ఎంత బాగుందో శారీ అయితే, చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసేసి బ్లౌజ్, శారీ మొత్తం ఇలా ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. శారీ చూస్తే ఇంత బాగుంది, కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నారేమో, ఏం కాదండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీసేనండి శారీ అయితే. ఎంత బాగుందో కదా, మనకి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఇంత మంచి కలెక్షన్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. సో ఒక్కసారి డెఫినెట్గా విజిట్ చేయండి. నేను చూపించిన దానికంటే కూడా ఎక్కువ కలెక్షన్స్ అయితే మీరు చూడొచ్చు. మరి ఇవన్నీ కూడాను ఫైవ్ హండ్రెడ్ ఏనండి ఈ sarees అన్నీ. అందులో కలర్స్ నేను చూపిస్తున్నాను, ప్యాటర్న్స్ అనేవి చేంజ్ అవుతున్నాయి అనమాట sarees మీద, చూడండి ఒకసారి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఫ్లారల్ ప్రింట్తో పాటు మనకి కింద పట్టు బార్డర్ వస్తుందన్నమాట. చూడండి శారీ ఎంత బాగుందో, పైన మొత్తం కూడాను మనకి ఫ్లారల్ ప్రింట్స్ వస్తుందండి. కింద బార్డర్ అయితే పట్టు బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసేసి పళ్ళు అండి నేను చూపిస్తున్నది. ఇది శారీ మొత్తం ఇంకా సేమ్ ప్రింట్ వస్తుందన్నమాట. చూడండి ఎంత బాగుందో శారీ. దీని కాస్ట్ వచ్చేసేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీన్ అండి. సో ఇంత మంచి ఇన్ఫర్మేషన్ని మీరు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు ఎంతో ఇంపార్టెంట్. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటమే కాదు, బెల్ ఐకన్ కూడా తప్పనిసరిగా క్లిక్ చేయండి. ఎందుకంటే మా యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు మంచి మంచి shopping వీడియోస్ అప్డేట్ అవుతూనే ఉంటాయి. అలాగే మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ప్రతిరోజు అందుతూనే ఉంటుంది. సో తప్పనిసరిగా బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి మంచి ఇన్ఫర్మేషన్ని. మీ అందరి సపోర్ట్ మాకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. సో నెక్స్ట్ కలెక్షన్ ఏంటి అనేది చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పట్టులోనే మనకి కట్ వర్క్ బార్డర్ వస్తుందన్నమాట. కింద మొత్తం మనకి లేస్ వస్తుంది బార్డర్. చాలా బాగుంది శారీ అయితే. పెళ్లి కూతుర్లు కట్టుకున్నా చాలా బాగుంటుంది అనమాట. కొత్త పెళ్లి కూతుర్లు కట్టుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. ఇక్కడ సింపుల్ పార్టీకి కానివ్వండి, ఎక్కడైనా వెళ్ళడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే శారీ పిచ్చి పిచ్చిగా నచ్చేసిందండి. ఎందుకు అంటే మనం హెవీగా sarees కొన్ని కొన్ని sarees కట్టుకున్నప్పుడు ఏంటంటే అలా స్టిఫ్గా ఉంటాయి అన్నమాట. ఇది అలా లేదు, చాలా సాఫ్ట్గా ఉంది, కంఫర్టబుల్గా కూడా ఉంటుంది అండ్ లుక్ వైజ్ కూడా సూపర్గా ఉందన్నమాట. సో అంతేకాదండి, ఇందులో మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి చూడండి. బ్లౌజ్కి అయితే ఫుల్ వర్క్ వాళ్ళే ఇచ్చేసారనమాట. ఫుల్ వర్క్ వస్తుంది బ్లౌజ్. కాస్ట్ కూడా చూపిస్తున్నాను చూడండి, ఓన్లీ ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్కి మనకి ఇంత మంచి కలెక్షన్ అయితే వస్తుంది. సూపర్గా ఉంది కదా. ఇంకా చాలా మంచి మంచి కలెక్షన్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. నేను వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నాను. మీరు విజిట్ చేస్తే నేను చూపించిన దానికంటే ఎక్కువగా చూడొచ్చు. చాలా బాగున్నాయి అన్నమాట. ఆఫర్స్ కూడా ఉన్నాయి, ప్రతి దాని మీద ఆఫర్ అయితే అవైలబుల్గా ఉందండి. సో నెక్స్ట్ వచ్చేసేసి ఫ్యాన్సీ శారీ అనండి. దీనికి కూడా మనకి పట్టు బార్డర్ అదంతా వస్తుందన్నమాట.
అంతేకాదు మనకి థ్రెడ్ వర్క్ కూడా వస్తుంది మధ్య మధ్యలో, చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసేసి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. సో శారీని అయితే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మనకి పైన మొత్తం కూడాను లైట్ కలర్ వచ్చింది, డార్క్ కలర్ బార్డర్ వస్తుంది. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మరి మొత్తం కూడాను లో రోజ్ ఫ్లవర్స్తో వచ్చాయన్నమాట. బ్లౌజ్ అయితే ప్లెయిన్గా వచ్చింది, కానీ మనకి హ్యాండ్స్కి బార్డర్ అనేది వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో శారీ అయితే. ఇందులో కూడా మనకి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి, చాలా కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో కదా శారీ, మొత్తం ఆల్ ఓవర్ ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. సో అలాగే డైలీ వేర్ కోసం చాలామంది అడుగుతూ ఉంటారనమాట, లెనిన్ sarees కూడా ఉన్నాయా అని. లెనిన్ sarees కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసేసి లెనిన్ శారీ అనమాట. కింద మనకి గోల్డెన్ బార్డర్ అయితే వచ్చిందండి. చూడండి మొత్తం శారీ మొత్తం కూడాను ఇలా ప్రింట్ అయితే వచ్చింది. చూడండి దీని కాస్ట్ వచ్చేసి only four ninety nine rupees. Skip చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. See you in next video. Bye. ఈ యొక్క శారీ కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ అండి. శారీ బాగుంది కదా మరి. ఈ యొక్క ఫ్యాన్సీ శారీ చూడండి friends, dark green with dark pink colour వచ్చిందనమాట. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మనకి పళ్ళుకి హ్యాంగింగ్స్ కూడా వచ్చాయన్నమాట. ఓన్లీ సెవెన్ ఫార్టీ నైన్ రూపీసే పడుతుంది అనమాట శారీ. అలాగే ఈ dark colour blue and maroon combination చూడండి, డిఫరెంట్ కాంబినేషన్స్తో చాలా మంచి కలెక్షన్స్ వచ్చేసాయి అనమాట. సిక్స్ నైంటీ నైన్ రూపీసేనండి. Only for six ninety nine rupees ఈ యొక్క శారీ వస్తుంది. బ్లూ కలర్ చాలా బాగుంది. అలాగే yellow and purple colour combination sari చూడండి, ఇది కూడా చాలా బాగుంది కదా. సో మీరు ఎక్కడ చూడని డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్తో వచ్చాయన్నమాట sarees అన్నీ కూడాను. నాకు బాగా నచ్చాయి. మరి మీ అందరికీ నచ్చాయో లేదో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ని అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇట్లాంటి మంచి మంచి ఆఫర్స్ ఉన్న ఇన్ఫర్మేషన్ వీడియోస్ మా యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు అప్లోడ్ అవుతూనే ఉంటాయి. సో మీరు కూడా మంచి కలెక్షన్ గురించి కానివ్వండి, ఆఫర్స్ గురించి కానివ్వండి, అప్డేటెడ్గా ఉండొచ్చు చక్కగా కూడాను. ఎక్కడ shopping చేయాలి ఏంటి అని ఆలోచించిన అవసరం లేదు. ఒకసారి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ అందరి ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్, వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇప్పుడు మనం చూసిన sarees అన్నీ కూడాను డైలీ వేర్ sarees అండి. ఇందులో కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయి. కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. డిఫరెంట్ ప్రింట్స్తో వచ్చాయన్నమాట. ఇవన్నీ daily wear sarees, georgette sarees, అలాగే సిల్క్ sarees, లెనిన్ sarees అన్నీ ఉన్నాయండి. ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ రూపీసే కదా. చూసారు కదా శారీ అయితే ఎంత బాగుందో మరి.
ఈ శారీ యొక్క కాస్ట్ వచ్చేసేసి only for six forty nine rupees అండి. ఎంత బాగుందో శారీ కాంబినేషన్ అయితే, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్తో వచ్చాయి. ఇందులోనే మనకి కలర్స్ అండ్ మోడల్స్ అనమాట ఇవన్నీ కూడాను. చూడండి ఒకసారి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదండి ఎంత బాగున్నాయో కదా కలెక్షన్స్ అన్నీ కూడాను. మన లక్కీ షాపింగ్ మాల్లో అయితే ప్రస్తుతం ఆఫర్స్ వర్షం కురుస్తుందన్నమాట. సంక్రాంతికి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడాను మంచి మంచి కలెక్షన్స్తో మంచి మంచిగా లక్ష్మీదేవి తిరిగినట్టు తిరుగుతూ ఉంటారనమాట. ఈ డ్రెస్సుల్లో, ఈ శారీస్లో చాలా బాగున్నాయి. ఆఫర్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. సో ఒకసారి డెఫినెట్గా విజిట్ చేయండి, shopping చేయండి. అలాగే ఈ ఫ్యాన్సీ కట్ వర్క్ sarees కూడా చూడండి, ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయండి. థర్టీన్ నైంటీ నైన్ రూపీస్కే వస్తుందన్నమాట ఈ శారీ అయితే. ఇందులో కూడా మనకి dark colours and light colour charts రెండు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడాను fancysarees అనమాట. వర్క్ వస్తాయి శారీస్లో, చాలా బాగున్నాయి. బ్లౌజ్కి కూడా ఫుల్ వర్క్ వస్తుంది అండ్ శారీ కూడా ఫుల్ వర్క్ sarees వస్తాయి అన్నమాట. ప్రతిదీ కూడాను ఆఫర్లోనే ఉంది. ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది అనమాట. చాలా బాగుంది కదా. ఇందులో మనకి కలర్స్ ఉన్నాయండి అండ్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయి. ప్యాటర్న్స్ ఎలా చేంజ్ అవుతూ ఉంటాయో కొన్ని కొన్ని కలెక్షన్తో పాటు మనకి ప్రైస్ పాయింట్ కూడా కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది. అందులో కూడా మనకి ఆఫర్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. అలాగే ఈ శారీ చూడండి ఫ్రెండ్స్, ఎంత క్లాసీ లుక్ ఉందో. దీనికి మనకి బ్లౌజ్ కూడా వచ్చిందనమాట. బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా పట్టు టైప్లో వచ్చిందనమాట బ్లౌజ్. నాకు ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగా నచ్చాయి. కలర్తో పాటు బ్లౌజ్ కూడా చాలా బాగుంది. డార్క్ కలర్ ఎవరైనా కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా విజిట్ చేసినప్పుడు ఆ శారీని ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే గ్రీన్ కలర్ కాంబినేషన్తో కూడా ఉన్నాయి, అవి కూడా చాలా బాగున్నాయి. ఈ గ్రీన్ కలర్ శారీ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇది ఆల్మోస్ట్ ఎవ్రీవేర్ మనం చూసే ఉంటాము, అందరి దగ్గర ఖచ్చితంగా ఇట్లాంటి కలెక్షన్ అయితే ఉంటుంది. ఒక్కవేళ మీ దగ్గర లేనట్లయితే ఒకసారి లక్కీ షోరూమ్కి డెఫినెట్గా విజిట్ చేయండి, మీరు కూడా shopping చేయండి ఫ్రెండ్స్. అలాగే మనకి ఫ్యాన్సీ శారీస్లోనే కాదండి, ఇలా కాటన్ శారీస్లో కూడా ఆఫర్స్ ఉన్నాయండి. చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి ఇందులో కూడాను. ఇది వచ్చేసేసి త్రీ నైంటీ నైన్ రూపీస్కి మనకి త్రీ పీసెస్ వస్తున్నాయి అనమాట కాటన్ శారీస్. బయట ఎక్కడ ఇట్లాంటి మీరు ఆఫర్ చూడు చూసి కూడా ఉండరు. సో ఒక్కసారి డెఫినెట్గా విజిట్ చేయండి, ఆఫర్స్ని యూటిలైజ్ చేసుకోండి ఫ్రెండ్స్ మీ అందరూ కూడాను. ఇంతే కాదు, కర్టన్స్లో కూడా చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. సో కర్టన్స్ తీసుకోవడానికి మీకు స్పేస్ కూడా లేదు, క్రౌడ్ అలా ఉందన్నమాట. అది కూడా చూడండి ఒకసారి ఎలా ఉందో క్రౌడ్, చూపిస్తున్నాను మీ అందరికీ. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. See you in next video. Bye.